Hi hello అండి, welcome to haashika vlogs. ఈరోజు ఈ వీడియోలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన ఫ్రీ గ్యాస్ పథకం గురించి మాట్లాడుకుందామండి. క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని. ఉజ్వల యోజన పథకంలో ఇప్పటి వరకు కూడా 20 లక్షల మంది వరకు గ్యాస్ సిలిండర్స్ ఫ్రీగా ఇచ్చారండి. ఈ పథకం 2026 సంవత్సరం వరకు ఉంటుందండి. ఇప్పటి వరకు కూడా అంటే 2024 సంవత్సరం జనవరి 20వ తేదీకి 20 లక్షల మందికి మాత్రమే ఈ గ్యాస్ సిలిండర్స్ ఫ్రీగా అందించారండి. ఇంకా చాలామంది అందలేని వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి ఈ వీడియోని. నాకు చాలామంది కూడా కామెంట్ చేశారండి, అక్క మాకు వస్తుందా, ఏ క్యాస్ట్ వాళ్ళకి వస్తుంది, కామెంట్ పెట్టండి అని. మేము పెట్టిన ప్రతి కామెంట్కి కూడా రిప్లై కూడా ఇచ్చామండి. మీరు మా ఛానల్లోకి వెళ్ళి కూడా చూసుకోవచ్చు. ఇంకా ఈ వీడియోలో అయితే మాకు ఆల్రెడీ వచ్చిందండి. మేము అప్లై చేసుకున్న తర్వాత 20 డేస్కి అయితే మాకు వచ్చింది ఈ గ్యాస్. ఇంకా ట్యూబు, రెగ్యులేటరు, ఫుల్ గ్యాస్ బండ ఇచ్చారండి. అంతేకాకుండా మేమైతే హెచ్బి గ్యాస్ ఏజెన్సీలో అప్లై చేసుకున్నామండి దీన్ని. మీకు దగ్గరలో Indian gas agency, Bharati gas agency వాళ్ళ దగ్గర కూడా దీన్ని మనం అప్లై చేసుకోవచ్చండి. వాళ్ళు ఒక్క రూపాయి కూడా మనకి తీసుకోరండి. 200 తీసుకున్నారు అక్క, మా దగ్గర 700 రూపాయలు తీసుకున్నారు, సిలిండర్ ఒకటే ఇచ్చారు, గ్యాస్ ఇవ్వలేదు, రెగ్యులేటర్ ఇవ్వలేదు, ట్యూబ్ ఇవ్వలేదు అని చాలామంది కూడా కామెంట్ చేశారండి. ఇంకా ఒక్క రూపాయి కూడా మనం ఇవ్వనవసరం లేదండి. డబ్బులు ఎవరికి కూడా ఊరికే రావు కదండి. అలా వృధాగా అయితే ఇవ్వకండి. అందరినీ కూడా అడిగి తెలుసుకోండి. మీ ఫోన్లో కనుక మీకు అప్లై చేసుకోవడం రాకపోతే గ్యాస్ ఏజెన్సీలో ట్రై చేయండి, తప్పకుండా కూడా అందరికీ వస్తుందండి. మరొక గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అండి, మనం ఆధార్ కార్డ్కి, రేషన్ కార్డ్కి, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్లకి మాత్రమే ఒక 20-30 రూపాయలు ఖర్చు అవుతాయండి. ఇంకెవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఈయనవసరం లేదండి. డబ్బులు ఎవరికి కూడా ఊరికనే రావండి. ఎవరో పెద్ద అన్న మాట అండి ఇది. ఇది మాట మట్టుకి గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే గ్యాస్ సిలిండరు, గ్యాస్ ఇంకా ట్యూబు, రెగ్యులేటర్ ఇవన్నీ కూడా ఫ్రీగా ఇస్తారండి. మాకు ఇచ్చినవి అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయండి. రెగ్యులేటర్ కావచ్చు, ఇంకా ట్యూబ్ కావచ్చు, చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఇంకా బండ అందరూ యూజ్ చేసేదే ఇస్తారు కదా, పొయ్యి కూడా చాలా క్వాలిటీగానే ఉన్నదండి మాకు ఇచ్చే దాంట్లో. మా సైడ్ అయితే ఇలాగే ఉన్నాయండి. తప్పకుండా ఈ పథకాన్ని అందరూ యూజ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఉజ్వల యోజన ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ని ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే మన ఇంట్లో ఆడవాళ్ళ పేరు మీదే వస్తుందండి. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, ఇంకా పెళ్ళయి చాలా రోజులకి కూడా ఈ గ్యాస్ పథకం గురించి తెలియకుండా ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళు ఆధార్ కార్డు, ఇంకా రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉంటారో అంటే వాళ్ళ పిల్లలు, భర్త వీళ్ళది ఆధార్ కార్డులు పట్టుకెళ్ళి బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కూడా వాళ్ళకి ఇచ్చేస్తే 2 ఫోటోలు ఇస్తే వాళ్ళే అప్లై చేస్తారండి. అప్లై చేసిన రోజు దగ్గర నుంచి కూడా వారం రోజులకి ఒకసారి తంబేయించుకోవడానికి, ఇంకో వారం రోజుల్లో ఒకసారి వెరిఫికేషన్కి పిలుస్తారండి. తర్వాత అంటే 15 రోజుల తర్వాత మనకి గ్యాస్ అనేది ఇచ్చేస్తారు. ఒక్క రూపాయి కూడా ఇవ్వనవసరం లేదండి. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరికి కూడా మనం డబ్బులు ఇవ్వనవసరం లేదు. ఫ్రీగా అయితే మనకి ప్రధానమంత్రి మోడీ గారు 75 లక్షల మందికి ఈ 2.0 అనే పథకంలో మనకి గ్యాస్ సిలిండర్స్ని ఇమ్మని పథకం పెట్టారండి. ప్రభుత్వం ఏ పథకం పెట్టినా కూడా దాన్ని వినియోగించుకోవడం మన హక్కు అండి. చాలామంది కూడా మీరు అబద్ధం చెప్తున్నారు, ఇది ఫేక్ న్యూస్, మీకు గ్యాస్ సిలిండర్ రాలేదు, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు అని ఇక్కడ కామెంట్స్ పెడుతున్నారండి. నాకు అబద్ధం ఆడవలసిన పని ఏం లేదండి, నాకు వచ్చింది నేను మాత్రమే చెప్తున్నాను. ఇంకా మాకు గ్యాస్ 15 రోజుల్లోనే వచ్చేసిందండి. సిలిండర్ వచ్చింది, ట్యూబ్ వచ్చింది, రెగ్యులేటర్ వచ్చింది, గ్యాస్ బండ్ వచ్చింది. ఇంకా సిలిండర్ కూడా ఫుల్ గ్యాస్తో అయితే మనకి ఇస్తారండి. దీంట్లో అబద్ధం ఆడడానికి ఏం లేదండి. మనకి బాండ్ పేపర్ కూడా ఇస్తారు వాళ్ళు, గ్యాస్ బుక్ ఇస్తారు. ఇంకా దీంట్లో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి గ్యాస్ బుక్ ఇస్తారు కదండి, దానికి మన ఫోన్ నెంబరు, బ్యాంక్ అకౌంట్ అంతా కూడా లింక్ అయి ఉంటుంది. మనం గ్యాస్ బండ్ ఎప్పుడు తీసుకుంటే అప్పుడు, అంటే మనం 1000 రూపాయలు ఇచ్చామనుకోండి, సంవత్సరంలో ఎన్ని బండ్లు అయితే తీసుకుంటామో దాంట్లో 300 రూపాయలు అయితే మన అకౌంట్లో పడిపోతాయండి. ఈ బుక్కి మన అకౌంట్ లింక్ అయి ఉంటుంది కదండి. మనం 1000 రూపాయలు ఇచ్చామనుకోండి ఒక బండకి, దాంట్లో 300 రూపాయలు మనకి అకౌంట్లో అయితే పడిపోతాయి. ఇది కూడా మనకి ప్రధానమంత్రి గారే పెట్టిన పథకం అండి. ఇది కూడా 300 రూపాయలు మన బ్యాంక్ అకౌంట్లో పడిపోతాయండి. ఇంకా ఈ పథకం గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీకు తెలియకపోతే ఎవరినైనా అడిగి ఈ పథకాన్ని మట్టికి వినియోగించుకోండి. ఇప్పటికీ కూడా పొయ్యి లేని వారు, అంటే గ్యాస్ పొయ్యి లేని వాళ్ళు, బండ లేని వారు, కొనుక్కోలేని స్థితిలో ఉన్నవారు చాలామంది ఉన్నారండి. అటువంటి వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి తెలియపోతే మీరు హెల్ప్ చేయండి. వాళ్ళకి ఈ పథకం అందేలా మీరు హెల్ప్ చేయండి. తెలియని వారికి హెల్ప్ చేయడంలో ఏం తప్పులేదండి. ఈ వీడియో తీయడం కూడా మేము అదే కారణమండి. చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో ద్వారా తెలుస్తుందని ఈ వీడియో అయితే తీశానండి. ఫేక్ కాదండి, ఇది మట్టికి నిజమండి. ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకంలో 75 లక్షల మందికి గ్యాస్ సిలిండర్స్ ఫ్రీగా ఇమ్మని పథకం పెడితే ఇప్పటి వరకు కూడా అంటే జనవరి 20వ తారీఖునకి 20 లక్షల మందికి మాత్రమే ఈ పథకం అందిందండి. ఇంకా ఎంతమంది ఉన్నారో మీరే ఆలోచించండి. అంతమందికి కూడా ఈ పథకం అందాలంటే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి వాళ్ళందరితో కూడా షేర్ చేసుకుని ఈ పథకం గురించి చెప్పండి. అందరికీ కూడా ఈ ఉజ్వల యోజన పథకం అందేలా హెల్ప్ చేయండి.